సొసైటీ కార్యాలయంలో రైతులకు యూరియా పంపిణీ నెల్లూరు జిల్లా సంఘం సొసైటీ కార్యాలయంలో సొసైటీ అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ వ్యవసాయ అధికారి శశిధర్లు రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా రైతులకు యూరియా కొరకు కార్డులు అందజేసి అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎరువుల కొరత గురించి రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు రైతులకు కార్డు అందలేదనే కారణంతో ఎవరూ నిరాశ పడాల్సిన అవసరం లేదని రైతు సేవా కేంద్రాల్లో లేదా సొసైటీ కార్యాలయంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వద్ద పేరు నమోదు చేసుకొని కూడా యూరియా పొందవచ్చని సూచించారు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో రైతులకు యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు యూరియా అందక ఇబ్బందిగా ఉన్న రైతులు నేరుగా తమకు ఫోన్ చేస్తే వారికి కావాల్సిన యూరియాను రైతు సేవా కేంద్రానికి తెప్పించి ఇస్తామని భరోసా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అందరూ గారు కూడా దగ్గరుండి వాళ్ళందరికీ రాస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి రైతులు ఎవరు ఈరియా గురించి మీరే లేదు కార్డు తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా యూరియా సప్లై చేస్తాము అదే కాక మా సొసైటీ నందు జింక్ సల్ప్లేటు సూపర్ స్టారు డీఏపీ ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై సున్నా పది అన్ని రకాల ఎరువులు కూడా తెప్పించి రైతుకు అందుబాటులో పెడతామని మేము తెలియజేస్తున్నాను మొత్తం రెండు వేల నూట ఇరవై కార్డుల వరకు మనం రైతులకి అమలు చేయడం జరిగింది దాని ప్రకారం మన రైతు సేవా కేంద్రాలకి అదేవిధంగా సొసైటీలకి మన మండలంలో ఉండే రెండు సొసైటీలకి ఇప్పటి వరకు ఒక ముప్పై టన్నులు దీనికి ఒక యాభై నాలుగు టన్నులు వచ్చింది అవి కూడా ఏంటంటే మనం వచ్చిన వెంటనే స్టాక్ వెంటనే అయిచ్చేసి మనం డీబీటీలో ఫార్మర్స్ డీబీటీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి వెంటనే మనకి తెప్పించేస్తామని చెప్పి మన గారు చెప్పినారు కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే వాళ్ళ చేత ఫార్మర్స్ డీబీటీ చేసుకొని వాళ్ళకి స్టాక్ అందజేయడం జరుగుతుంది కాబట్టి రైతులందరూ ఖచ్చితంగా కార్డు తీసుకోండి కార్డు రాలేదు అని చెప్పి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఒకవేళ ఇక్కడికి వచ్చినా కానీ సొసైటీలో మన అగ్రికల్చర్ ఎక్స్టెంట్ ఉన్నారు కాబట్టి అక్కడైనా మీరు రాసుకొని వెంటనే తీసుకోవచ్చు మన రైతు సేవ కేంద్రాలు కూడా తెప్పిస్తున్నాము కాబట్టి రైతులు యూరియా అందలేదనేసి ఇబ్బంది పడకుండా అందరూ జాగ్రత్తగానే తీసుకోవచ్చు ఏ ఇబ్బంది ఉన్నా కానీ వెంటనే మాకు ఫోన్ చేసినా కానీ ఆ రైతు సేవా కేంద్రాన్ని తెప్పిస్తామని తెలియజేస్తున్నాం